ఏరోజెల్ గురించి మాట్లాడితే, ఇది నిజంగా అద్భుతమైన పదార్థం. అతి తక్కువ సాంద్రత కలిగిన ఘన పదార్థం, దాదాపు 99% గాలి మరియు 1% ఘన పదార్థం. ఇది అద్భుతమైన ఉష్ణ నిరోధకత కలిగి ఉండడం వల్ల వేడి ఎక్కడికి వ్యాప్తి చెందకుండా అడ్డుకుంటుంది. అంతేకాక ఇది అతి తేలికైన పదార్థం, కొన్ని రకాల బరువు గాలి కన్నా కాస్త ఎక్కువ మాత్రమే ఉంటుంది. దీనిని హెచ్చరిగాజు అని పిలుస్తారు, ఎందుకంటే ఇది చాలా పారదర్శకంగా ఉంటుంది. అంతరిక్ష పరిశోధనలో నాసా దీన్ని ఉపయోగించి రక్షణ కలిగిన వాతావరణ దుస్తులు తయారు చేసింది. అలాగే ఇది శబ్ద నిరోధక గోడల తయారీలో కూడా ఉపయోగపడుతుంది. ప్రత్యేకమైన కార్బన్ ఏరోజెల్ రకం విద్యుత్ కనడాయితంగా ఉపయోగపడుతుంది. బ్యాటరీలు మరియు సూపర్ కెపాసిటర్లలో విస్తృతంగా ఉపయోగించబడుతుంది. అంతేకాక ఇది అధిక ఒత్తిడిని తట్టుకునే సామర్థ్యం కలిగి ఉంది. ఏరోజెల్ వినియోగాలు భవిష్యత్తులో మరింత విస్తరించబోతున్నాయి, ముఖ్యంగా అధునాతన ఇన్సులేషన్ మరియు ఎనర్జీ సేవింగ్ టెక్నాలజీలలో.